ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణుని మహర్షి యొక్క అనుమతి గైకొని మునీశ్వరులతో కూడి దండకారణ్యమునకు బయలుదేరుట చాలా అద్భుతమైన ఘట్టము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షిచే అతిథి పూజా సత్కారములను అందుకొని ఆశ్రమమునందే ఆ రాత్రి గడిపిరి. వారు ప్రభాత వేళ మేల్కొనిరి. సకాలంలో నిద్ర నుండి లేచిన సీతారాములు సువాసనలను వెదజల్లుతున్న కలువ పూల కొలనులోని గోరువెచ్చని నీటిలో స్నానములను ఆచరించిరి. లక్ష్మణుడు అంతకుముందే స్నానము వనర్చి వారి సేవలకు సిద్ధముగా ఉండెను. అనంతరము సీతారామ లక్ష్మణులు ఆ సుతీక్ష్ణుని తపోవనము అందే విద్యుక్తముగా హోమకార్యములను దేవతా ఆరాధనలను సకాలంలో ముగించుకున్నారు. పిదప వారు ఉదయించుచున్న సూర్యుని దర్శించి సుతీక్ష్ణుని సమీపించి ఆయనతో మృదు మధురంగా ఇట్లు నుడివిరి. ఓ పూజ్య మహర్షి, మీరు మాకు అతిథి పూజా సత్కారములను నెరిపితిరి. ఇచ్చట మేము హాయిగా ఉంటిమి. మా వెంటనున్న ఈ మునులు అందరూ తొందర పెట్టుచున్నారు. మీరు మా ప్రయాణమునకు అనుమతింపవలసిందని ప్రార్థన. దండకారణ్యమున నివసించునట్టి పుణ్యాత్ములైన మునీశ్వరుల యొక్క వివిధ ఆశ్రమములను దర్శించుటకై మేము మిక్కిలి కుతూహలంతో ఉన్నాము. ధర్మ నిరతులు, జ్వాలలు ఆగిన అగ్నివలే ప్రశాంతముగా ఉన్నవారు, జితేంద్రులై తపస్సులను చేయుచున్నవారగు మహామునులు మేము మీ అనుజ్ఞకై ఆర్తించుచున్నాము. దుష్టుడైన ప్రభువు అపమార్గమున వచ్చిపడిన రాజ్య సంపదలకు మిడిసిపడుచున్నట్లు సూర్య కిరణములు తట్టుకోలేనంతగా వేడెక్క ముందే మేము ప్రయాణము చేయగోరుచున్నామని పలికి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి ఆ సుతీక్ష్ణ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. అంతటా మునీశ్వరుడు తన పాదములనంటి నమస్కరించుచున్న రామలక్ష్మణులను లేవనెత్తి గాఢముగా కౌగిలించుకొని ప్రేమపూర్వకముగా వారి తిట్లు నుడివెను. ఓ రామ, నీడవలే నిన్ను వెన్నంటి వచ్చుచున్న ఈ సీతాదేవితోడ లక్ష్మణుని తోడ కూడి ఎట్టి ఉపద్రవములు లేని దారిలో సాగిపొమ్ము. ఓ మహావీర, తప ప్రభావముచే నిర్మలములైన అంతఃకరణము గలవారు దండకారణ్యములలో నివసించువారగు ఈ మునీశ్వరుల యొక్క రమ్యములైన ఆశ్రమములను దర్శింపుము. నాయన రామ, ఆ దండక వనములలో కందమూల ఫలములు కోకొల్లలుగా లభించును. వృక్షములన్నీ వికసించిన పువ్వులతో నిండియుండును. ప్రసిద్ధములైన మృగముల సమూహములు తిరుగాడుచుండును. గుంపులు గుంపులుగా పక్షులన్నీ ఎగురుచుండును. అచటి చెరువులు సరస్సులు బాగా వికసించిన పద్మములతో స్వచ్ఛములైన జలములతో అంతటా వ్యాపించి ఉన్న కన్నెలేడి పిట్టలతో కనువిందు గావించుచుండును.
గిరుల నుండి ప్రసరించు సెలయేళ్ళు రమణీయములై చూడముచ్చట గొలుపుచుండును. ఈ విధముగా మనోహరములైన అరణ్యముల నిమల్ల క్రేంకారములతో వీణుల విందు గావించుచుండును. దర్శనీయములైన ప్రదేశములను చక్కగా వీక్షింపుము. రామ, ప్రయాణమును నెమ్మదిగా కొనసాగింపుము. నాయన లక్ష్మణ, నీవు వెళ్ళుము. నాయనలారా, మా ఆశ్రమమునకు మరలా తప్పక విచ్చేయండి. ముని ఇట్లు పలకగా అట్లే అని శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై ఆ మహర్షికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి ప్రయాణమునకు సన్నద్ధుడాయెను. అంతటా విశాలములైన నేత్రములు గల సీతాదేవి చక్కని అమ్ముల పొదను, ధనస్సును, స్వచ్ఛములైన మెరియుచున్న ఖడ్గములను రామలక్ష్మణులకు తెచ్చి ఇచ్చెను. పిమ్మట ఆ సోదరులు ఇరువురు ఆపైన శ్రేష్టమైన తూణీరములను టంకారములతో ఉప్పుచున్న ఆ ధనస్సులను ధరించి ప్రయాణమునకై ఆశ్రమం నుండి బయటకు వచ్చినారు. శుభ లక్షణములతో రూప వైభవములతో విలసిల్లుచు తమ దివ్య తేజస్సులను విరజిమ్ముచున్న ఆ రామలక్ష్మణుల ధనస్సులను చేబూని సీతా సహితులై ముందుకు నడవసాగిరి. దండకారణ్యమునందలి రాక్షసుల ఎడ ఎట్టి వైరభావము లేకుండా వారిని చంపబోనుట ఎంతవరకు యుక్తమని సీతాదేవి శ్రీరామునకు విన్నవించుట. తన భర్తయగు శ్రీరాముడు సుతీక్ష్ణ మహర్షి యొక్క అనుమతితో బయలుదేరుటను చూచి సీతాదేవి ప్రేమతో యుక్తియుక్తముగా ఇట్లు వచించెను. ఆర్యపుత్ర, ఈ ముని ధర్మము మహోన్నతమైనది, మిక్కిలి సూక్ష్మమైనది, అతి నిశితమైనది. దీనిని ఎరుంగుట మిగుల కష్టము. కామజములైన వ్యసనముల నుండి బయటపడిన వారికి మాత్రమే ఈ ధర్మమును అవలంబించుట సాధ్యమగును. ఈ లోకమున ప్రముఖములైన కామజములగు వ్యసనములు మూడు గలవు. ఆ మూడింటిలో అబద్ధము ఆడుట మొదటిది, పరస్త్రీ వ్యామోహము రెండవది, తనకు ఎట్టి వైరభావము లేకున్నను ప్రాణహింసకు పూనుకొనుట మూడవది. చివరి రెండు మిథ్యావచనముల కంటే మిగులు ప్రమాదకరమైనవి. ఓ రాఘవ, ఇంతకు ముందు గాని ప్రస్తుతము గాని ఇక మీదట గాని అసత్య వచనము మీరు ఎరుగనిది. పరస్త్రీ వాంఛ అధర్మ మూలకము. ధర్మనిరతులైన మీకు అది అసంభవము. ఓ మహాపురుష శ్రీరామ, పరస్త్రీ ఆకాంక్ష మీకు లేదు. ఎప్పుడు అది మీలో కలగనే కలగదు. అంతేకాదు, మీ మనసులో దానికి చోటే లేదు. ఓ రాజకుమార, నీవు పరమధార్మికుడవు, సత్యసంధుడవు, తండ్రి మాటను జవదాటని వాడవు. అంతేకాదు, నీవు ఏకపత్ని వ్రతుడవు. ఓ సత్యవచన మహాత్మా, సకలైశ్వర్య సంపన్న లక్ష్మణాగ్రజ, సత్యము ధర్మము నిన్నే ఆశ్రయించుకొని ఉండును. ఐశ్వర్య వైరాగ్యాది సకల సద్గుణములకు నీవు పెన్నిదివి. ఓ మహాబాహు, శుభ ధర్మన, నీవు జితేంద్రుడవని నేను ఎరుగుదును. సత్యపాలనము మున్నగు సమస్త ధర్మములను నిర్వహించుట జితేంద్రియులకు మాత్రమే సాధ్యము. వైరభావము ఏమీ లేకున్నా మానవులు అజ్ఞానవశమున ఇతర ప్రాణులను హింసించుచుందురు. ఆ పరిస్థితి నీకు ఇప్పుడు ఎదురైనది. ఎందుకంటే ఓ మహావీర, దండకారణ్యములలో నివసించుచుండేడి మహర్షులను రక్షించుటకై రాక్షసులను యుద్ధమున వధించెదని నీవు ప్రతిజ్ఞ చేసియుంటివి. ఈ కారణము వలననే నీవు సోదరునితో కూడి ధనుర్బాణములను ధరించి దండకారణ్యమున ప్రసిద్ధికెక్కిన వనములకు బయలుదేరితివి. ఆడిన మాట తప్పని వాడవు, ఏకపత్ని వ్రతుడవు అయినా నీవు ఇట్లు బయలుదేరుట చూచి అనవరతము నీ సౌఖ్యమును హితమును కోరుకునిచుండేడి నా మనస్సు మిగులు వ్యాకులపడుచున్నది. ఓ వీరా, నీవు ఇట్లు దండకారణ్యములకు ప్రయాణము చేయుటకు నాకు తృప్తి లేదు. నేను అందులకు కారణములను తెలిపెదను వినుము. నీవు ధనుర్బాణములను చేబూని లక్ష్మణ సహితుడవై వనములలో అడిగిడిన పిమ్మట అచట సంచరించేడి క్రూర మృగములపై రాక్షసులపై బాణములను ప్రయోగింతువు కదా. సమిధలు సమీపమున ఉండుట వలన అగ్ని యొక్క తేజోబలములు వృద్ధి అగునట్లు ధనుర్బాణములను ధరించుట వలన క్షత్రియుల యొక్క శౌర్య పరాక్రమములు తేజరిల్లును. ఓ మహాబాహు, పూర్వకాలమున మృగములు పక్షులు హాయిగా జీవించుచుండేడి ఒక పవిత్ర వనమున, ప్రశాంత వనమున ఒక తపస్వి ఉండేటివాడు. అతడు సత్యవచనుడు, నిర్మలమైన మనస్సు కలవాడు. శచీపతి అని ఇంద్రుడు ఆ ముని తపస్సును భంగపరచుటకై ఒక ఖడ్గమును తీసుకొని భటుని రూపంలో ఆశ్రమమునకు వచ్చెను. పవిత్రుడైన ఆ తపస్వి నివసించుతున్న ఆ ఆశ్రమమునకు విచ్చేసిన పిమ్మట భటుని రూపంలో ఉన్న ఇంద్రుడు వాడి అయిన ఆ మహాఖడ్గమును ఆ తాపసి కడ న్యాసముగా ఉంచెను. న్యాసము అంటే రాజుల వలన భీతి కారణమున, చోర భయముల వలన దాయాదులు వంచించి అపహరింతురన్న భయంతో ఒకడు తన ద్రవ్యములను ఇతరుల యుంట భద్రముగా ఉంచుటను న్యాసము అని అంటారు. ఆ తపస్వి తన యొద్ద నమ్మకముతో న్యాసముగా ఉంచిన ఆ ఖడ్గమును తీసుకొని వనమున సంచరించుచున్నప్పుడు దానిని రక్షించుటయందే తత్పరుడై ఉండెను. కందమూల ఫలాదులను సేకరించుటకై వెళ్ళినప్పుడు కూడా ఆ తాపసి న్యాసరక్షణ నిరతుడై ఆ ఖడ్గమును తన యొద్దనే ఉంచుకొని చుండేటివాడు. ఆ తపోధనుడు అనుక్షణము ఆ ఖడ్గమును రక్షించుట యందే నిమగ్నుడై చుండుట వలన క్రమముగా తన తపస్సునందు ఏకాగ్రతను కోల్పోయెను. దాని ప్రభావమున అతని బుద్ధి హింసాత్మకముగా మారెను. ఆ శస్త్రము, ఆ ఖడ్గం యొక్క సంపర్కము వలన ఆ ముని తపస్సునకు దూరమై అధర్మ మార్గమునకు లోనై హింసాత్మక చర్యలకు దిగెను. తత్ఫలితంగా ఆయనకు నరకము ప్రాప్తించెను. హింసా ప్రవృత్తిని కలిగించేటి ఒక శస్త్ర సంపర్కమున జరిగిన ఒక పూర్వ వృత్తాంతం ఇది. అగ్ని సంబంధము వలన ఆ వస్తువునందు మార్పు కలుగునట్లు శస్త్రము కలిగి ఉండ చేత మనుష్యుల బుద్ధులు మారుచుండును.
మీ అందలి అనురాగం వలన గౌరవ కారణమున ఈ వృత్తాంతమును మీకు జ్ఞప్తికి తెచ్చితినే కాని ఇది హితబోధ ఏమాత్రము కాదు. ధనుర్ధారివైన నీవు దండకారణ్యమునందలి రాక్షసుల ఎడ ఎట్టి వైరభావము లేకుండా వారిని చంపదలంచుట ఏ విధముగా యుక్తము కాదు కదా. ఓ వీరా, నిరపరాధులైన వారిని చంపుట నాకు సమ్మతము కాదు. వనములలో నిరంతరము తపస్సు ఒనర్చిచుండేడి మునులు రాక్షసాదుల వలన ఆర్తులైనచో క్షత్రియ వీరులు ధనుర్బాణములను ధరించి వారిని రక్షింపవలసిందే. శస్త్రధారణమెక్కడా, వనవాసమెక్కడా, క్షత్రియ ధర్మమెక్కడా, తపోవృత్తి ఎక్కడా? ఇవన్నీ పరస్పర విరుద్ధములు. ఇప్పుడు మనము వనవాసమున ఉంటిమి కనుక మనము వనజీవన ధర్మమైన తప ప్రవృత్తినే కలిగి ఉండవలెను. అనగా మనమిచట తపోవిధులను పాటించుటే యుక్తము. ఓ ఆర్య, శస్త్రధారణము వలన బుద్ధి కలుషితమగును కనుక వనవాస దీక్ష ముగిసిన పిమ్మట మీరు అయోధ్యకు వెళ్ళినప్పుడు అక్కడ క్షత్రియ ధర్మమును అవలంబింపవచ్చును. మీరు రాజ్యమును పరిత్యజించి పూర్తిగా మునివృత్తిలో నిమగ్నులైనచో నా అత్తమామలకు, మీ తల్లిదండ్రులకు ఎనలేని ప్రీతి కలుగును. ధర్మాచరణము వలన సంపదలు సమకూరును. ధర్మమును అనుష్ఠించడం వలనే సుఖశాంతులు అబ్బును. ధర్మము వలన జ్ఞానము, తద్వారా ముక్తి లభించును. ఈ జగత్తునకు ధర్మమే ఆధారము. చాంద్రాయానాది వ్రతములు పాటించుట ప్రయత్నపూర్వకంగా శరీరమును కృషింపజేసి బుద్ధిమంతులు తపోధర్మమును ఆచరిస్తారు. దాని వలన ముక్తి లభించును. అంతేకాని శరీర సుఖములకు మాత్రమే పరిమితమై జీవయాత్ర గడిపినచో ముక్తి లభించదు. ఓ సౌమ్యుడా, నిర్మల బుద్ధితో నిత్యము తపోవన ధర్మమునే ఆచరింపుము. ముల్లోకములకు సంబంధించిన పురుషార్థములన్నీ పూర్తిగా మీరెరిగినవే. స్త్రీ చాపల్యముచే మీ అందు గల అనురాగంచే నేను ఇట్లు పలికితే గాని ధర్మమును గూర్చి మీకు తెలుపగల సమర్థులెవరు? కనుక సోదరుడగు లక్ష్మణుడితో వెంటనే బాగా ఆలోచించి మీ ఇష్టానుసారము చేయండి. తరువాతి భాగంలో శ్రీరాముడు అంటాడు, సీతాదేవితో స్పష్టపరుస్తాడు, ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రతిజ్ఞాభంగమునకు పాల్పడనని చాలా అద్భుతమైన వాక్యాలు పలుకుతాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.